హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం Pvp Properties. ఫ్రెండ్స్, నార్త్ ఫేసింగ్లో మంచిగా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేసిన త్రీ బిహెచ్కే INDIVIDUAL HOUSE సేల్కి వచ్చిందండి. ఈశాన్య మూల మంచిగా బోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఓవరాల్గా నూట యాభై గజాల్లో ఈ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా సెల్లార్లో కార్ పార్కింగ్ అయితే మంచిగా ఇవ్వటం జరిగిందండి. ఇదండి కంప్లీట్గా కార్ పార్కింగ్ ఏరియా. చాలా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్లో గెస్ట్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా ఇవ్వటం జరిగిందండి. ప్రజెంట్ వచ్చేసరికి పుట్టీలు, సీలింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయామన్నమాట. టైల్ వర్క్ అయితే కొద్దిగా పెండింగ్ ఉందండి. ఇదండి గ్రౌండ్ ఫ్లోర్లో గెస్ట్ బెడ్రూము. గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ టైంలో కానీ హౌస్ తీసుకున్నట్లయితే కస్టమర్స్ నచ్చినట్లుగా ప్లంబింగ్ మెటీరియల్ కానీ అలాగే పెయింటింగ్స్ కానీ వేయటానికి ఛాన్స్ ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీతో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుందండి. ఎస్కోట మెయిన్ రోడ్కి చాలా దగ్గరండి. అయ్యన్నపేట ఏరియాలో వస్తుందన్నమాట ఈ హౌస్ వచ్చేసరికి. ఇదండి కంప్లీట్గా సెల్లార్ ఏరియా. అలాగే ఈ హౌస్ ముందర ముప్పై అడుగుల లేఅవుట్ రోడ్ కూడా అవైలబుల్గా ఉందండి. ప్రజెంట్ వచ్చేసరికి కొద్దిగా వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్ వచ్చేసరికి బాల్కనీ స్పేస్ అండి ఇది. వర్క్స్ కంప్లీట్ అయ్యాక చాలా బాగుంటుందండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, అలాగే ఎంట్రన్స్లో సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వటం జరిగింది. టేక్వుడ్ డోర్ కూడా ఇవ్వటం జరుగుతుందండి. హాల్ ఏరియా అండి. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇదండి కంప్లీట్గా హాల్ ఏరియా. పుట్టీలు, సీలింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయావండి. పెయింటింగ్స్ అయ్యాక చాలా బాగుంటుందండి ఈ హౌస్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి ఓవరాల్గా నూట యాభై గజాల్లో మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. హౌస్ తాలూకు ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఇరవై రెండున్నర ఇంటూ అరవై అండి. నూట యాభై గజాలు వస్తుంది. ఇదండి కంప్లీట్గా హాల్ ఏరియా. చాలా మంచిగా డిజైన్ చేశారండి సీలింగ్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు.
నెక్స్ట్ వచ్చేసరికి డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ అయితే చాలా పెద్దగా ఉందండి, చాలా బాగుందండి. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వటం జరిగిందండి. చాలా స్పేసెస్గా ఉందండి కిచెన్ అయితే మాత్రం. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ హౌసు. ఇదండి కిచెన్ ఏరియా. ఫ్రిడ్జ్ పాయింట్ అండి ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. అలాగే కామన్ వాష్రూమ్ ఇవ్వటం జరిగింది. అలాగే కామన్ వాష్రూమ్ పైన స్పేస్ ఇవ్వటం జరిగిందండి సామాన్లు గట్రా పెట్టుకోవటానికి. రెండు వాష్రూమ్లు కూడా వెస్ట్రన్ టైప్ అయితే ఇవ్వటం జరుగుతుందండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇదండి యూటిలిటీ స్పేసు. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో మంచిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారండి సీలింగ్స్ అయితే. ఇదండి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ప్రతి ఒక్క బెడ్రూమ్కి గ్రేజర్ పాయింట్, ఏసీ పాయింట్ కూడా ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేస్తున్నారు. మంచి క్వాలిటీతో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్ లొకేషన్ వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరండి. అయ్యన్నపేటకి అతి సమీపంలో ఈ INDIVIDUAL HOUSE సేల్కి అవైలబుల్గా ఉంది. విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుందండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా ఈ హౌస్ మీద అవైలబిలిటీ ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.